జగనన్న మమ్మల్ని మోసం చేశాడు, మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి, వాలంటీర్ల సంచలన ప్రకటన. సో మీరు చూసుకున్నట్లయితే వాలంటీర్లను వైకాపా నేతలు నిండా ముంచేశారు. ఎన్నికల ముందు వారితో బలవంతంగా రాజీనామాలు చేయించి ఇప్పుడు రోడ్డున పడేశారు. రాజీనామా చేయకపోతే మళ్ళీ అధికారంలోకి వచ్చాక తొలగిస్తామని వైకాపా ఎమ్మెల్యేల నుంచి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచులు అందరూ కూడా బెదిరించారు. తప్పనిసరి పరిస్థితుల్లో రాజీనామా చేసిన వారంతా ప్రస్తుతం లబోదిబోమంటూ ఉన్నారు. వైకాపా నమ్మి మోసపోయిన తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని తెదేపా ఎమ్మెల్యేలు అధికారులను కలిసి వినతులిస్తున్నారు. ఇలా వస్తున్న వాళ్ళు అత్యధికంగా మహిళా వాలంటీర్లు ఉంటున్నారు. కాకినాడ నగర ఎమ్మెల్యే కొండబాబు ముందు కొందరు వాలంటీర్లు కన్నీటి పర్యంతమయ్యారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మల లక్ష్మీపురం మండలంలో కూడా పలువురు వాలంటీర్లు ఎంపీడీఓను కలిసి విధుల్లో తీసుకోవాలన్నారు. విశాఖపట్నం, ఏలూరు, ప్రకాశం, అనంతపురం, కర్నూలు ఇలా ఏ జిల్లా చూసుకున్నా సరే ఎమ్మెల్యేలు వాలంటీర్లు కలిసి విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులను ఇంటి ముందు దగ్గరకు అందించే పేరుతో వైకాపా ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. సో జగనన్నను నమ్ముకొని నిండా మునిగిపోయాం అంటూ, జగనన్ననే నమ్ముకుంటూ మునిగిపోయామంటూ ఇంత దారుణ అభండాలు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. అసలు వ్యవస్థనే తీసుకొచ్చింది సీఎం, మనకి మాజీ సీఎం జగన్ గారు అయితే. సో ఆయన్ని నమ్ముకొని నిన్న మునిగిపోయని చెప్పేసి వాలంటీర్లు అనడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అయితే ఏది ఏమైనా ఇప్పుడున్న ప్రభుత్వంలో వీరైతే కంటిన్యూ అయ్యేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందరినీ కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడున్న మంత్రుల చుట్టూ, అదేవిధంగా ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. సీఎం జగన్ గారికి వెన్నుపోటు అనే చెప్పి కూడా అనుకోవచ్చు. ఆయన తీసుకొచ్చిన వ్యవస్థ ఆయన్నే ముంచుతున్నా అన్నట్టుగాన. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.